SV6 News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కంటోన్మెంట్ లో ఎగిరేది గులాబీ జెండానే. కంటోన్మెంట్ లో నివేదిత, మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి భారీ మెజారిటీ ఖాయం. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే పార్టీ క్యాంపు కార్యాలయంలోని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి లోక్సభ కంటోన్మెంట్ ఉపసభ ఎన్నికల సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం తలసాని మాట్లాడుతూ కంటోన్మెంట్తో దివంగత ఎమ్మెల్యే సాయన్నకు 35 ఏళ్ల అనుబంధం ఉందన్నారు. కంటోన్మెంట్ ప్రజలంతా సాయన్న కుటుంబ సభ్యులేనన్నారు. సాయన్న బిడ్డగా నివేదితకు ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారని, ప్రచారంలో అద్భుత స్పందన వస్తోందని తెలిపారు. అదేవిధంగా నివేదితకు రాజకీయాలు కొత్త కాదని, సాయన్న చివరి రోజుల్లో నివేదిత ఆయన వెంటే ఉన్నారని గుర్తు చేశారు. ఏడాది కాలంలో తండ్రిని కోల్పోయిన నివేదితకు ప్రజలంతా దీవెనలు అందించాలని కోరారు. అదేవిధంగా లోక్సభ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి కంటోన్మెంట్ బోనస్ లాంటిది అని అన్నారు. ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి లక్ష పైచిలుకు మెజారిటీ ఖాయమన్నారు. ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్, కేటీఆర్ సహకారంతో కంటోన్మెంట్లో సాయన్న ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, డిఫెన్స్ ప్రాంతం అయినప్పటికీ అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలయ్యేలా చొరవ చూపారని గుర్తు చేశారు. అందుకే కంటోన్మెంట్ ప్రజల గుండెల్లో సాయన్నకు సుస్థిర స్థానం ఉందని అన్నారు. సాయన్న బిడ్డ అయిన నివేదితను కడుపులో పెట్టుకుని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని, కనీసం సాయన్న బిడ్డ నివేదితకు సొంత ఇల్లే లేదని, ఇలాంటి ఆడబిడ్డను దీవించాల్సిన అవసరం కంటోన్మెంట్ ప్రజలకు ఎంతైనా ఉంది అన్నారు.
మా విద్యార్థి నాయకుడు, ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్, మాకు ఈ సోషల్ మీడియా కన్వీనర్ క్రిషాంక్ని ఎంత బలవంతంగా అరెస్ట్ చేశారండి. అతను యాదాద్రికి వస్తుంటే, అంటే మీరు సోషల్ మీడియా వాడతలేరా? నేనేమన్నా ఉస్మానియా యూనివర్సిటీలో మరి మీరు చేసిరా లేదా చెప్పండి. ఆ వార్డెన్కు నోటీస్ ఇచ్చిరా లేదా చెప్పండి. నీళ్లు లేవు, కరెంట్ లేదు, ఖాళీ చేసిపోవాలన్నారా లేదా చెప్పండి. అతన్ని బలవంతంగా అరెస్ట్ చేసి ఉండలేని పోలీస్ స్టేషన్లన్నీ తిప్పి జైలు పంపించి, అంటే మీరు దుర్మార్గాలు చేయొచ్చు ఏమన్నా. మన సోషల్ మీడియా మీరు చూడండి, మా మీద పోస్టులు ఎట్లా పెడుతున్నాం, కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, మా అందరి మీద ఎట్లా పెడుతున్నారో చూడండి. కనీసం మమ్మల్ని అడిగేది లేదు. మేము బీజేపీలో పోతున్నామని, కాంగ్రెస్లో పోతున్నామని ఈ మధ్యలో మీరు చూసారు కదా.
కాబట్టి ఫేక్ కంప్లైంట్ తీసుకొని కేసులు పెట్టి ఉస్మానియా యూనివర్సిటీ వార్డెన్ అంటే కంప్లైంట్ ఇచ్చిండు అంటే ఇస్తాడా? ఇస్తాడా? ఒక దళిత బిడ్డ ఎవరు వార్డెన్ కూడా, క్రిషాంకే కాదు వార్డెన్ కూడా. ఎంత దౌర్జన్యం, దుర్మార్గం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఓకే, మీరు ఇప్పుడు చేయగలుగుతారు, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత చూడండి ఏం జరుగుతుందో మీకు తెలుస్తుంది, చూస్తారు కదా ఏం జరగబోతుందో చూద్దాం. కాబట్టి మీ అందరికీ నేను మరొకసారి మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ అందరికీ కూడా, సాయన్న గారికి మీకు మా అందరికంటే ఎక్కువ అనుబంధం ఉంది. ఈ బిడ్డను గెలిపించుకునే బాధ్యత కూడా మీ మీద కూడా ఉంది. మీరందరూ కూడా గెలిపించవలసినటువంటి అవసరం ఉంది. లక్ష్మారెడ్డి గారికి అయితే బోనస్ ఇస్తారు, మల్కాజిగిరి నుంచి 100% బోనస్ వస్తుంది. ఆ 6 కాన్స్టిట్యూన్సీలు బ్రహ్మాండంగా వస్తాయి, ఇది బోనస్ కింద ఉంటుందని చెప్పి తెలుసు.